హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మాఘ పురాణం 28వ అధ్యాయం చూద్దామండి. విష్ణువు బ్రహ్మ రుద్రాదులకు చేసిన హితబోధ. పూర్వము బ్రహ్మ ఈశ్వరులకు వాదోపవాదం జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని, నేను సర్వేశ్వరునని, 14 లోకములకు అధిపతి నేనే అన్నాడు శివుడు. కాదు, ఈ 14 లోకాలకు సమస్త చరచర జీవరాశిని సృష్టించిన సృష్టికర్తను నేను, కావున నేనే గొప్ప అన్నాడు బ్రహ్మదేవుడు. వాద ప్రతివాదములు తర్కమీమాంసలతో వెయ్యేళ్ళు గడిచిపోయినవి. ఇద్దరూ వాగ్వివాదంతో మునిగిపోయారేమో, సృష్టికార్యమంతా స్తంభించిపోయింది. అంతటా శ్రీ మహావిష్ణువు విరాట్ రూపంతో ప్రత్యక్షమయ్యే బ్రహ్మ ఈశ్వరులు ఇద్దరూ సమస్త లోకములు ఇమిడివున్న ఆ రూపమును తిలకించి నిశ్చేష్టులైనారు. సప్త సముద్రాలు, సప్త విశ్వము, ప్రకృతి, భూత భవిష్యత్తు వర్తమానాలన్నీయు కనిపించుచున్నాయి. ఆ విరాట్ రూపమును ఎడమ చెవిలో శంకరుడు, కుడి చెవిలో బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆ రూపమునకు ఆద్యంతములు లేవు. సర్వత్రా తానై ఉన్నాడు. అనేక వేల బాహువులతో ఉన్నాడు. సమస్త దేవాది దేవులు, దేవతలు, రాక్షసులు, మునులు సమస్తము భగవంతుని కీర్తిస్తూ కనపడుచున్నారు. నదీ నదములు, పర్వతములు, కొండలు, గుట్టలు, జలపాతములు సమస్తము కనబడుచున్నవి. భీషణమైన వేడి నిట్టూర్పులు వెదజల్లబడుతున్నాయి. కోటి సూర్యకాంతుల వెలుగులలో ప్రకాశించబడుతున్నాడు. సామాన్యులకు సాక్షాత్కరించని, వీక్షించలేని ప్రకాశవంతుడుగా ఉన్నాడు. ఆ విరాట్ రూపానికి మొదలెక్కడో చివరెక్కడో తెలియడం లేదు. ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములు తెలుసుకోవాలని, అట్లు తెలుసుకున్నవారే అధికులని బ్రహ్మ ఈశ్వరుడు నిర్ణయించుకున్నారు. ఇరువురు వెంటనే బయలుదేరి వెయ్యేళ్ళు తిరిగి ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములు కనుగొనలేక యథాస్థానానికి వచ్చి ఇట్లు తలపోశారు. ఆహా, ఏమి ఇది? బ్రహ్మ ఈశ్వరులైన మేము ఈ విరాట్ స్వరూపముని ఆద్యంతములు కనుగొనలేకపోయితిమి. అంటే మన అధికులం కాదన్నమాట. సమస్తమునకు మూలాధారమైన శ్రీ మహావిష్ణువే మనకంటే అధికుడన్నమాట. సృష్టి స్థితి లయకారకుడతడే. అతడే సర్వాంతర్యామి. జగముననేల జగద్ధారుడతడే. పంచభూతాలు, సూర్యచంద్రులు సర్వము ఆ శ్రీమన్నారాయణుడే. కావున ఆ శ్రీ మహావిష్ణువే సర్వము అయి ఉన్నాడు. మనమంతా ఆయన కుక్షిలోని కణములమే అని నిర్ణయించుకున్నవారే శ్రీ మహావిష్ణువును స్తోత్రం చేయగా విష్ణువు విరాట్ రూపమును వదిలి యథారూపమును ధరించి మీరెంతో కాలము నుండి వాదించుకొనుచున్న విషయము తెలుసుకొని మీకు జ్ఞానోపదేశం కలుగుటకై ఈ విరాట్ రూపమును ప్రదర్శించాను. నా విరాట్ రూపము యొక్క ఆది మధ్యంతములను తెలుసుకొనలేక నిశ్చయులై మీ కలహాన్ని ఆపుచేశారు.
మీరెందుకు అహంతో వాదించుకుంటున్నారో తెలిపెదను వినండి. సమస్తమునకు మూడు గుణములు నిర్దేశించబడ్డాయి. వీటినే త్రిగుణాలు అంటారు. అవి సత్వరజస్తమోగుణములు. మీరు రజస్తమో గుణములు కలిగినవారు. ఎవరైతే సత్వరజస్తమో గుణములు కలిగియుందురో వారే గొప్పవారు, తేజోవంతులుగా. ఏకాత్మ స్వరూపునికి ఆదిలో మూడు రూపములే ఉన్నాయి. అవి సృష్టి స్థితి లయలు. సృష్టికి బ్రహ్మ, స్థితికి నేను, లయకు ఈశ్వరుని అధిపతులుగా చేసితిని. కావున వీరికి త్రిమూర్తులు అందురు. త్రిమూర్తులు అనువారు ముగ్గురు కాదు, ఏకస్వరూపమే. సృష్టి సౌలభ్యం కొరకు త్రిగుణాత్మక స్వరూపులైనాము. కావున మీరు వేరు నేను వేరు అనునది లేదు. అంతా ఏకత్వ స్వరూపమే. కావున మన ముగ్గురిలో ఎవ్వరికి పూజలు చేసినా ఏకాత్మ స్వరూపానికే చెందుతాయి. త్రిమూర్తులమైన మనలో భేదముండదు. రజస్తమో గుణముల ప్రభావముచే మీరిట్లు ప్రవర్తించిరి. శాంతమునొంది చరింపుడు. బ్రహ్మదేవా, నీవు ఎక్కడి నుండి ఉద్భవించినావు? నా నాభి కమలము నుండియే కదా. కావున నీకున్న నాకున్న భేదముండడ లేదు. అట్లే ఓ మహేశ్వరా, ఓంకార స్వరూపమగు నీ గొప్పతనమును తెలియగోరి నారదుడొకనాడు నీ మహత్యమును తెలుపగా నేను నీ యొక్క మహిమను సర్వస్వమును వినిపించితిని. నాటి నుండి సర్వేశ్వరుని ఘనతను నారదుడు సమస్త లోకాలకు విస్తరింపజేశాడు. ఓ సాంబశివా, నువ్వు నిర్వికార నిరాకల్పుడవు, శక్తి స్వరూపుడవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, ఆదిదేవుడవు నీవే, ఆత్మస్వరూపుడవు నీవే. భోళాశంకరుడవై నీవే ఇంత పంతము పట్టగుదువా? నేనే నీవు, నేనే నేను. అందుకే శివకేశవులని భక్తులు భజయింతురే, పూజింతురే. నిత్య సత్య స్వరూపుడవు, నిత్యానంద రూపుడవు, నిత్య ధ్యాన స్వరూపుడవు, అర్ధనారీశ్వరుడవు. నీవు కూడా నాతో సమానుడవే అంటూ బ్రహ్మకు శివునికి జ్ఞానోపదేశం చేసి వారిద్దరికీ సఖ్యత కుదిర్చి వారిని ఆశీర్వదించి పంపివేసెను. కావున మాఘమాసమందు త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన జగద్రక్షకుడు శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తి కలుగుటయే కాక స్వర్గార్హత పొంది సుఖించగలరు. ఇంతటితో 28వ అధ్యాయం పూర్తయిందండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో 29వ అధ్యాయం చూద్దామండి. Thanks for watching. ధన్యవాదములు.